పార్టీ శివశంకర్, గన్నవరం నియోజకవర్గం. నేను జనసేన పార్టీ ఎలక్షన్ మీడియా కోఆర్డినేటర్ని. ఇక్కడ మాకు విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు ఇక్కడ ముంపు గ్రామాలు బాగా ము- మునిగిపోయినాయి. దీనికి రామవరప్పాడు నుంచి మాకు హరి గారు, రా- రాంబాబు గారు, అలాగే కూరపేట నాని గారు ఇట్లా బాగా ఇబ్బంది అవుతుందండి. పొద్దు నుంచి పాలు ఎవరికి లేవని నాకు తెలియపరిచారు. తెలిస్తే దాని వెంటనే మేము స్పందించి, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అయినా సరే మా పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో మేము స- సహాయ ఈ కేక్ కటింగ్లు ఇలాంటివన్నీ చేయకోకుండా పవన్ ఈ ఇంటికి లీటర్ ఒక ఐదు వేల కుటుంబాలకి ఇంటికి ఒక్కొక్క ఇంటికి ఒక లీటర్ పాలు చొప్పున ఐదు వేల కుటుంబాలకు మేము పాలు సప్లై చేయడం జరిగింది ఆ, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో. అలాగే మాకు తోచినంత మేము చేసాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతు మీరు మీ వంతు ఏదైనా సరే ఫుడ్ కానీ, పాలు కానీ, లేకపోతే నీళ్లు కానీ, ఇంకా ఏమున్నా సరే మీ మీ అందరూ కూడా స్పందించాలి. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు స్పందించాలన్నమాట. అలాగే ఇలాంటి విపత్తుకర పరిస్థితుల్లో అందరూ కూడా సహకరిస్తే మనం ముందుకు వెళ్తాం. జై
ఇచ్చే ఇచ్చే. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.